మేము టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ ద్వారా మేము ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ తర్వాత వన్ is to three రేషియోలో మాకు వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. తర్వాత రిజల్ట్ మాకు ఫైనల్ లిస్టు అంటే ఉత్తీర్ణత వాళ్ళు జాబ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళ లిస్టు మాకు ఇంతవరకు పెట్టలేదు. దాంట్లో జాప్యం జరుగుతుంది. రెండు వేల పదిహేడు నుంచి ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సుమారు ఏడు సంవత్సరాలు గడుస్తుంది సార్. మేము పరీక్ష రాసి మా యొక్క వెయిట్ అంతా కూడా కోల్పోతున్నాం. మా యొక్క జీతాలు అవన్నీ కూడా ఆ సర్వీస్ కూడా మేము కోల్పోయినాం. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు మాకు మా పట్ల న్యాయం చేస్తారని, నిరుద్యోగుల పట్ల మమ్మల్ని ఈ ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని మేము మేము మీ ముఖ్యమంత్రి కార్యాలయానికి నలుదిశల తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల నుంచి మేము ఈ రోజున మూకుమ్మడిగా మన ముఖ్యమంత్రి గారి కోసం మేము వెయిట్ చేస్తున్నాము. ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి మేము ఇచ్చిన తర్వాత అతి త్వరగా ఈ తొందరలోనే మాకు వారి యొక్క ఫైనల్ లిస్టు ఉత్తీర్ణతలో ఎవరైతే జాబ్ వచ్చిందో ఆ లిస్టు పెడితే మేము దాన్ని చూసుకొని సంబరపడతామని ఈ రోజున అందరం కొన్ని రాష్ట్రం వ్యాప్తంగా వందలాది నిరుద్యోగులము ఇక్కడికి తరలి రావడం జరిగింది.
ఇంతకుముందు ఎప్పుడన్నా అర్జీ పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయా? అంటే ఈ ముఖ్యమంత్రి గారికి
ఇంతకుముందు కలవడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా చాలా పలుమార్లు మేము ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఓఎస్డి గారు కూడా వాళ్ళు మాట ఇచ్చి మేము చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన ఉద్దేశము ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారిని మేము కలిసి మేము వారితో మాట తీసుకున్న తర్వాతనే మేము వెనుదిరగడం జరుగుతుంది.
అంటే గవర్నమెంట్ వచ్చినాక అంటే నిరుద్యోగులకు న్యాయం చేస్తా ఉన్నారు.
ఆ నమ్మకంతో మేము ఇంతవరకు వచ్చినాం సార్. నిరుద్యోగులు న్యాయం చేస్తా అన్నారు. సార్ కూడా మాకు కలిస్తే న్యాయం జరుగుతుందని మేము ఆశావాదులుగా మేము ఇక్కడికి వచ్చినాము. మేమంతా కూడా దాదాపు అంత మీరు స్టూడెంట్స్. మేము ఆల్రెడీ కాంట్రాక్ట్ ఉద్యోగులలో రకరకాల ఎన్హెచ్ఎం కావచ్చు, నాకో కావచ్చు, ఇంకా టీబీలలో జాబ్లలో చేస్తున్నాం. సర్వీస్ మార్క్స్ కూడా కలిసినాయి. కానీ ఈ రోజున నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల వరకు మేమంతా వయసు మళ్ళిన వారు. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది మాకు సర్వీస్ కూడా పోతుంది సార్. ఏడు సంవత్సరాలు అంటే టీఎస్పీఎస్సీలో ఇంతవరకు కూడా ఇంత జాప్యం జరిగిన నోటిఫికేషన్ ఏది కూడా లేదు. మా కళ్ళ ముంగట రెండు వేల ఇరవై రెండు కావచ్చు, రెండు వేల ఇరవై మూడులో జరిగిన వాటి కూడా ఇలా ఉద్యోగం ఇచ్చి వాళ్ళు జీతం తీసుకుంటారు సార్. మా కళ్ళ ముందర మేము దాన్ని చూసి మేము తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడైనా మా మీద దయ చూపాలని ముఖ్యమంత్రి గారికి మేము మరీ మరీ విన్నవించుకుంటున్నాము. మీ మీడియా ద్వారా మేము తెలియజేసి మీ యొక్క టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ ఫలితాలు, టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ల తుది ఫలితాలు, టీఎస్పీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ తుది ఫలితాలు. రేవంత్ అన్న రావాలి.